నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం నిత్యం స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం యెషయా గ్రంథము నలభై అధ్యాయం ఎనిమిదవ వచనం. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. ప్రియ సహోదరి సహోదరుడా, తరము వెంబడి తరము గతించును, రాజులు నియంతలు పాలకులు వచ్చెదరు పోయెదరు, కానీ జీవవాక్యము నిరంతరము నిలుచును. బైబిల్ గ్రంథము అనేకసార్లు చింపబడెను, కాల్చబడెను, చాలామందిచే తృణీకరించబడెను, శపించబడెను, సందేహించబడెను, విమర్శించబడెను, నాస్తికులచే నలగగొట్టబడెను. అయినను జీవవాక్యము నిరంతరము నిలుచును. బైబిల్ అనేది దైవ ప్రేరణ వల్ల కలిగినది. అది మన పాదములకు దీపమును, మన త్రోవలకు వెలుగునై ఉన్నది. ఆకలిగొనిన వారికి ఆహారముగాను, దాహముగొన్న వారికి జీవజలముగాను, అలసిన వారికి విశ్రాంతిగాను, పాపికి రక్షణగాను, విశ్వాసికి కృపగాను నిరంతరము నిలుచును. కాబట్టి ఓ సహోదరి సహోదరుడా, జీవవాక్యమును ప్రేమించువారు దాన్ని అంగీకరింతురు. దానిని అంగీకరించిన వారిని దేవుడు అంగీకరించును. ఇట్లు మీ సహోదరి dorcasgrace. మన్నత శాలం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.